హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు పొంగల్ చేయబోతున్నాను. ఇక్కడ అర లీటర్ పాలు తీసుకున్నాను, ముప్పై కేజీ బియ్యం, ముప్పై కేజీ బెల్లం. అందరికీ ముందుగా హ్యాపీ పొంగలి. పాలు పోసాను కదా, సరిపడినంత వాటర్ పోసుకోవాలి. అర లీటర్ పాలు గ్లాస్ వాటర్ పోసాను, రెండు గ్లాస్ సారీ రెండు గ్లాసులు పోసాను. మూత పెట్టి పొంగు వచ్చిన దాకా మనం తీయకూడదు, పాలు పొంగు రావాలి. పాలు పొంగు రావాలి. పాలు కూడా పొంగు వచ్చింది. ఇలా పొంగు వచ్చిన దాకా మూత తీయకూడదు మనం. పొంగి నాలుగు పక్కల పొంగింది అనమాట. దీంతో రెండు గ్లాసులు తీసుకున్నాను, అంటే ముప్పై కేజీ వస్తుంది అనమాట. శుభ్రం కడిగా రెండు మూడు సార్లు కడిగాను అనమాట. పాలు కూడా పొంగు వచ్చింది కదా, ఇప్పుడు రైస్ వేసేద్దాం. బాగా మెత్తగా ఉడకాలన్నమాట రైస్ అనేది. ముప్పై శాతం ఉడికిన తర్వాత బెల్లం నల్ల కొట్టుకొని వేసుకోవాలి. రైస్ అనేది ముప్పై శాతం ఉడకాలి. రైస్ కూడా ఉడికొచ్చింది చూడండి, ఇలా ముప్పై శాతం ఉడికింది కదా. నేను ఉడికించుకున్న పచ్చనిపప్పు పచ్చనిపప్పు వేసుకుంటే చాలా టేస్టీగాను కలర్ఫుల్గా బాగుండిద్ది. ఉడికించుకొని వేసుకుంటున్నా. ఆపు బెల్లం నల్ల కొట్టుకుని బెల్లం వేస్తున్నాను ముప్పావు కేజీ. నేను ఇక్కడ ఈక్వల్గానే తీసుకున్నాను బెల్లం అన్న బియ్యం, ఒక అర లీటర్ పాలు, జీడిపప్పు వంద గ్రాములు, కిస్మిస్ యాభై గ్రాములు, నెయ్యి వంద గ్రాములు. అలాగా డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. మంట తగ్గించుకొని బాగా శుభ్రం కలపాలి, అడుగు పట్టిద్ది. నీట్గా కలుపుకోవాలి. మంట అనేది బాగా తగ్గించేసేయాలి, కలపాలి బాగా. రైస్ ఉడికేసేటప్పుడు బాగా మంట తగ్గించేసుకోవాలి, అడుగు పట్టిద్ది. మన ఇత్తడి గిన్నెలో పెట్టినా కూడా అడుగు పట్టిద్ది.
కలర్ఫుల్గా ఉంది కదా, మగ్గాలి ఇంకా. బెల్లం అన్ని కరిగిపోయి రైస్ మగ్గాలి. అయిపోవచ్చిందండి. ఇలాగ రైస్ కూడా బాగా మగ్గిందనమాట. ఒక నాలుగైదు యాలక్కాయలు బాగా కొద్దిగా పంచదార వేసుకొని బాగా మెత్తగా పొడిలాగా దంచుకున్నాము, వేసేద్దాం. అలాగే వేపుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్, అది కూడా వేసేద్దాం. నెయ్యి నెయ్యిగా ఉంటేనే బాగుండిద్ది. బాగా కలుపుదాం. ఇలా చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలాగ అట్టాకు కోసుకొచ్చాను. శుభ్రంగా అట్టాకు మీద పెట్టి దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం. ఎలా కనిపిస్తుందండి? కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. ఇంతేనండి వీడియో. ఎలా కనిపిస్తుంది? మా వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.